చెలరేగిపోతుంటుంది ఇక్కడ. చాలామందికి కనిపెట్టి ప్రార్థన చేసుకునేంత ఓపిక, అంత విధానము తెలియక ఒక మాట చెప్పి వీళ్ళు చేసేసుకుంటూ ఉంటారు ఇంకా. కానీ యేసుప్రభు అంటారు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు. నిజానికి అక్కడ అప్పగించిన పనులేంటి? గ్రేట్ కమిషన్ ఏంటి? మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, సమస్త శిష్యులుగా చేయండి, నేను ఏది ఆజ్ఞాపించానో అదే చెప్పండి, బాప్తిస్మాలు ఇవ్వండి. ఇల్ ఇన్ని పనులు చెప్పాడు ఆయన. ఇన్ని పనులు చెప్పి ఓకే అని బయలు అక్కడ అక్కడ వెళ్ళకండి, వెళ్దురు కానీ పరిశుద్ధాత్మ కోసం కనిపెట్టి పొందుకునగలండి, పొందకుండా మాత్రం వెళ్ళబాకండి మీరు. ఇంత కమిషన్ అప్పగించి ఆత్మను పొందితే కానీ మీరు బయలుదేరొద్దు అని చెప్పాడు. ఇంకా లోపలికి వెళ్ళిపోయి వీళ్ళు ప్రార్థనలో కనిపెడుతూ ఉండాలి. దేవుని బిడ్డలారా, ఎడతెగక ప్రార్థన, కంటిన్యూస్గా ప్రార్థన. అది పది రోజులకి దేవుని కనికరించి ఆత్మను ది వారికి అనుగ్రహించాడు. కానీ ఒకవేళ రాకపోతే ఇంకో రోజైనా ఉంటారు, వాళ్ళకి ఆ సమర్పణ ఉంది. పది రోజుల వరకు చూద్దాం, లేకపోతే మానేద్దాం అనే తీర్మానంతో లేరు వాళ్ళు. ఇప్పుడు మీరంతా గమనించవలసిన పాయింట్ ఏంటంటే, పది రోజులు ఉన్నారని లెక్క తేలింది కాబట్టి మనం మాట్లాడుతున్నాం. పోనా పది రోజులు ఎలా ఉన్నారు? మార్నింగ్ టూ అవర్స్ వర్షిప్, తర్వాత వన్ అవర్ బైబిల్ స్టడీ, ఆ తర్వాత బేభత్సమైనటువంటి ప్రార్థన, ఆ తర్వాత మళ్ళీ రెస్ట్, కొంచెం స్నాక్స్, నాన్ స్టాప్ అంటండి. ఇప్పుడు నా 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 పాయింట్ ఏంటంటే, ఒక గంట ప్రసంగం కాదు, ఒకే ఒక్క మాట, ఎడతెగక ప్రార్థనలో కనిపెట్టడం ఎలాగా, ఎలా చేయాలి మనం? అది మనం కూడా ఏదో అంశం కోసం, ఏదో విషయం కొరకు మనం దేవుని సన్నిధిలో కనిపెట్టాలనుకుంటున్నాం. ఓ నాలుగు రోజులు, మూడు రోజులు, ఐదు రోజులు, పది రోజులు చేయాలనుకుంటున్నాం. ఎలాగా? ఈ అధ్యాయంలో నాకు ఈ ధ్యానంలో ఒక చక్కని పాఠం ప్రభు నేర్పించారు. యేసు ప్రభు వారు ఏం చెప్పారు? నలభై తొమ్మిది.